అనుదిన వాక్య ధ్యానాంశము సామెతల గ్రంథం 21వ అధ్యాయము 3వ వచనంలో, నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులను అర్పించుట కంటే యెహోవాకు ఇష్టం. ప్రేమైన దేవుని వర్లరా, దేవునికి మన ఎడల ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయో, దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడో అనేది ఈరోజు భక్తునికి పట్టనట్టుగా తాను ఏదైతే చేయాలనుకుంటున్నాడో, దేవునికి ఏదైతే ఇవ్వాలనుకుంటున్నాడో అది మాత్రమే చేసేవారుగా, ఇచ్చేవారుగా ఉంటూ దేవుని ఇష్టాయిష్టాల మీద మనిషి ఆధారపడకుండా, ఆలోచన చేయకుండా తనకు అనుకూలమైన వాటిని మాత్రమే దేవునికి ఇవ్వాలి, అదే దేవుడు తీసుకోవాలి, దాన్ని బట్టే దేవుడు అతన్ని ఆశీర్వదించాలి అనే ఒక ఆలోచన మనుషులు లోకంలో జరిగించటం అనేది మనం చూస్తూ ఉంటాం. ప్రేమైన దేవుని వర్లరా, దేవుడు మనకిష్టమైన వాటిని, మనం అనుకున్న వాటిని దేవునికి ఇవ్వటం కంటే దేవుడు నిజంగా మన నుంచి ఏం కోరుకుంటున్నాడో వాటిని ఇవ్వటం అనేది మనం నేర్చుకోవాలి అని ఈరోజు దేవుని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. భక్తుడైన దావీదు దేవునితో ఒక మనవి చేసుకుంటా ఉన్నాడు. 51వ కీర్తన 16వ వచనంలో, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నిన్ను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము అంటున్నాడు. ఈరోజు మనిషి తప్పు చేసినప్పుడు లేదా దేవునికి ఏదైనా అర్పించాలి అనుకున్నప్పుడు తన వెంట్రుకలో, కొబ్బరికాయలో, లేకపోతే మేకపోతులను ఎడ్లను, గొర్రెలను అర్పించటం అనేది పరిపాటిగా ఉంది. అయితే ఇవి దేవునికి ఇష్టమైనవేనా అని ఆలోచించే స్థితిలో మనం లేం. నిజంగా దేవుడు వీటిని కోరుకుంటున్నాడా? దావీదు అంటున్నాడు, నీవు బలిని కోరువాడవు కావు. అంటే దావీదుకు తాను చేసిన అతిక్రమాన్ని బట్టి, అవిధేయతను బట్టి తాను కూడా అందరిలాగా దేవుని సన్నిధికి వెళ్ళి ఏదో ఒకటి అర్పించేసి, లేదా ఆయన రాజుగాని విస్తారమైన బలులు అర్పించి నేను దేవునికి శాంతింపచేశాను, నా పాపానికి బలి అర్పించాను అని చెప్పుకోవచ్చు. కానీ దానివల్ల ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. అందుకే దేవుని మనసెరిగిన దావీదు ఏం చెప్తున్నాడు అంటే, నీవు బలిని కోరువాడవు కావు. ఒకవేళ నువ్వు బలిని కోరితే నేను నీకు అర్పిస్తాను. దహన బలులు నీకు ఇష్టమైనవి కావు, నీకు ఇష్టమైంది విరిగి నలిగిన హృదయం. అంటే దావీదు దేవుని మనస్సును ఎరిగాడు. అందుకే దేవుడు దావీదు నా హృదయానుసారుడు అనే సాక్ష్యం ఇచ్చాడు. ప్రియమైన దేవుని వార్లరా, మనము దేవుని ఇష్టము ఎరగకుండా మనం అనుకున్నదే దేవునికి అర్పించి అదే దేవుని ఇష్టము అనుకుంటే అంతకంటే మూర్ఖత మరొకటి ఉండదు. ప్రియమైన వాళ్ళ, నువ్వనుకున్నది నీకు ఇష్టమైనది కాదు, కానీ దేవునికి ఇష్టమైనది, దేవుడు కోరుకునేది నువ్వు దేవునికి అర్పించగలిగినప్పుడు దేవుడు సంతోషిస్తాడు నిన్ను బట్టి. అందున దేవుడు ఇశ్రాయేలుల మీద మొదటిగా రాజుగా ఉన్న సౌలుతో అమాలేకీయుల విషయంలో ఒక సంగతి గట్టిగా ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. నువ్వు అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్ళాలి. అక్కడ అమాలేకీయుల మీద కనికరం చూపించకుండా వృద్ధులనేమి, స్త్రీలనేమి, పిల్లలనేమి, వారి పశువులనేమి అన్నిటినీ కూడా సమూలంగా నాశనం చేయమని దేవుడు సౌలునకు తెలియచేసినప్పుడు సౌలు అమాలేకీయుల మీదకు యుద్ధానికి వెళ్ళి అమాలేకీయుల రాజును లయము చేయలేదు. అమాలేకీయులలో బలిష్టమైన కోడెదూడలను, ఎడ్లను, గొర్రెలను వీటన్నిటిని కూడా తప్పించేశాడు. యుద్ధం అయిపోయిన తర్వాత అతడు గిల్గాలునకు వచ్చి జయసూచకమైన శిలను అక్కడ నిలిపి తిరిగి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. సమూయేలు అక్కడికి వచ్చినప్పుడు సౌలు సమూయేలును ఎదుర్కోవటానికి వెళ్ళి, నేను నీ దేవుని ఆజ్ఞను నెరవేర్చాను, ఆయన చెప్పిన పని నేను చేశాను అని అన్నప్పుడు సమూయేలు అంటున్నాడు, నిజంగా నువ్వు దేవుని ఆజ్ఞను నెరవేరిస్తే నాకు వినబడుతున్న ఆ ఎడ్ల రంకెలు, గొర్రెల అరుపులు ఇవన్నీ ఏంటి? నువ్వు నాకు చెప్పాల్సిన పని లేదు, దేవుడు నాకు అన్నీ తెలియచేశాడు అని సౌలును గద్దిస్తూ, సౌలుకు బుద్ధి చెప్తూ దేవునికి ఇష్టమైన ఏంటో ఎరగటంలో సౌలు ఎంతగా పొరబడ్డాడో, తన ఇష్టాన్ని దేవుని ఇష్టంగా ఎలా మార్చుకున్నాడో తెలియచేస్తున్న సందర్భంలో సమూయేలు కొన్ని ప్రాముఖ్యమైన మాటలు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 20వ వచనంలో, అందుకు సౌలు ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గమున పోయి అమాలేకీయుల రాజైన అగగును తీసుకొని వచ్చి తిని, కానీ అమాలేకీయులు నిర్మూలన చేసి తిని. అయితే గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై, గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితములగు గొర్రెల్లోను ఎడ్లలోను ముఖ్యమైన వాటిని తీసుకొని వచ్చిరని సమూయేలుతో చెప్పెను. అందుకు సమూయేలు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించటం వలన ఆయనకు సంతోషించునా? ఆలోచించము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. తిరుగుబాటు చేయుట సోది చెప్పుటైన పాపంతో సమానం. మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహం గృహదేవతలను పూజించుటతో సమానం. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించిననగా. చూడండి, మనము ఏదో చేయాలి మన ఇష్ట ప్రకారం అనుకుంటే దేవుడు ఇష్టమేంటో కూడా మనకు తెలియాలి.
చాలామంది మేము దేవునికి గొప్పగా తిరణాలు చేస్తున్నాం, పండుగలు చేస్తున్నాం, దేవునికి గొప్పగా బలులర్పిస్తున్నాం, లేదా రకరకాలైన వాటిని నిలవబెడుతున్నాం దేవుని పేరట అని మనుషులను ఆ వైపుగా నడిపించే వారిని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని వర్లరా, అది దేవుని చిత్తమేనా? దేవుడు దాన్ని కోరుకుంటున్నాడా? దేవునికి ఇష్టమైన కార్యమేనా అని ఎవరు కూడా ఆలోచించట్లేదు. వాళ్ళకి ఏది ఇష్టమో, వాళ్ళకి ఏది సంతోషమో, వారికి ఏది ఆనందాన్ని కలిగిస్తుందో దానిని మాత్రమే జరిగిస్తూ దానికి ఒక అందమైన పేరు పెడుతున్నారు. అది దేవునికి అనే ఒక అబద్ధాన్ని సృష్టిస్తున్నారు. వాస్తవానికి దేవునికి అని చెప్పే వాటిల్లో చాలా వరకు దేవునికి సంబంధించినవై ఉంటాయి, దేవునికి అయిష్టమైనవై ఉంటాయి. దేవునికి ఇష్టం లేని వాటిని మనం జరిగిస్తూ మనం దానికి పెట్టే పేరేంటి అంటే ఇది దేవునికి అనే పేరును దానికి ట్యాగ్ చేస్తున్నాం, తగిలిస్తున్నాం. ప్రియమైన వర్లరా, దేవుడు వాటిని కోరుకోడు అనేది ముందుగా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 11వ వచనం, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేలును బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయను. కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టం లేదు. నా సన్నిధిని మీరు కనబడవలనని వచ్చున్నారే, నా ఆవరణములో త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యం వ్యర్థము. రకరకాలైన సంగతులు చెప్పుకుంటూ వచ్చి కిందకు వచ్చేసరికి ఏమంటున్నాడంటే 16వ వచనం నుంచి, మిమ్మల్ని కడుక్కోండి, శుద్ధి చేసుకోండి, మిమ్మల్ని కడుక్కోండి, శుద్ధి చేసుకోండి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగించుడి, కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. సో దేవునికి ఇష్టమైన దేవదో అది చేయకుండా దేవునికి అయిష్టమైన వాటిని, దేవునికి ఆయాసకరమైన వాటిని మనం జరిగించటం వల్ల దేవుడు ఎంతగానో వేదన చెందుతున్నాడు. అసలు నా సన్నిధికి మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? మిమ్మల్ని ఎవడు పిలిచాడు రమ్మని? మీరు ఎందుకు వస్తున్నారు?
మీ బలులు, మీ అర్పణలు ఇవేవి నాకు ఇష్టమైనవి కావు. హోషేయ గ్రంథం 6వ అధ్యాయము 6వ వచనంలో, నేను బలిని కోరను కానీ కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానం నాకు ఇష్టమైనది. నేను బలిని కోరేవాణ్ణి కాదు. దహన బలుల కంటే నీతి న్యాయాలు జరిగించటం నాకు ఇష్టం. నువ్వు గొప్పగా తిరునాళ్ళు చేసి, పండుగలు చేసి, దేవుని పేరట మేము గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశామని చెప్పుకోవటం దేవునికి ఇష్టమైంది కాదు. దానికంటే నీతి న్యాయాలు జరిగించిన వాడు దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు. దేవుడు పై పై కార్యక్రమాలు చేయమని ఆయన కోరడు, కానీ ఆయనకి ఇష్టమైన వాటిని మనం తెలుసుకొని దేవునికి ఇష్టమైన మార్గంలో మనం నడిస్తే అదే దేవునికి ఇష్టం. మీకా గ్రంథం 6వ అధ్యాయము, మీకా గ్రంథం 6:6లో, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధి నమస్కారం చేతును, దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతున, వేల కొలది పొట్టేలను వేలాది నదునంత విస్తార తైలమును ఆయనకు సంతోషము కలుగజేయన, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుడు నేనెత్తున్నా, నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనెత్తున్నా. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడింది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. సో నీ బలులు, నీ అర్పణలు దేవునికి అవసరమా? వేలాది నదులంతా విస్తార తైలము, వేల కొలది పొట్టేళ్ళు, ఏడాది దూడలు దేవునికి అనుకూలమా? దేవుడు వాటిని కోరట్లేదు. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము చేసేవి ఎక్కువ శాతం దేవునికి ఇష్టమైనవే. కానీ ఏ ఒక్కడు కూడా దేవునికి ఇష్టమైనది ఏంటి, దేవుడు ఏం కోరుకుంటున్నాడు నా నుంచి, నేను ఎలా ఉండటం దేవునికి ఇష్టం, నేను ఏం చేయటం దేవునికి ఇష్టం అని ఆలోచించకుండా మూర్ఖంగా తాను అనుకున్నదే దేవునికి ఇష్టం, లేదా ఎవరైనా చెప్పింది దేవునికి ఇష్టం అని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని వాళ్ళ పద్ధతులు వీళ్ళ పద్ధతులు పాటిస్తున్నారే. కానీ దేవుణ్ణి అడిగిన వాడు, దేవుని సన్నిధికి వచ్చిన వాడు ఏం కావాలి, నేను ఎలా ఉండాలి, నువ్వు నా నుంచి ఏం కోరుకుంటున్నావు అని అడిగేవాడు లేకుండా పోతున్నాడు. ప్రేమైన దేవుని వర్లరా, దీన్ని బట్టి నిజంగా దేవునికి ఎంత బాధాకరమైన పరిస్థితి ఉంటుంది మీరు ఆలోచించండి.
కీర్తనల గ్రంథము 50 అధ్యాయం, కీర్తనల గ్రంథం 50 అధ్యాయము 8వ వచనంలో, నీ బలుల విషయమే నేను నిన్ను గద్దించట్లేదు, నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి. నీ ఇంటి నుండి కోడినైనను నీ మందలో నుండి పొట్టేలనైనను నేను తీసుకొనను. అడవి మృగములన్నీయు 1000 కొండల మీద పశువులన్నీ నావే కదా. కొండల్లోని పక్షులన్నింటినీ నేను ఎరుగుదును, పొలములోని పశువాదులు నా వశమై ఉన్నవి. వృషభముల మాంసం నేను తిందునా, పొట్టేల రక్తము త్రాగుదునా వగైరా చెప్పుకుంటూ వస్తూ ఏమంటున్నాడంటే, 17వ వచనం, దిద్దుబాటు నీకు అసహ్యం కదా, నీవు నా మాటలను వెనక్కు త్రోసివేస్తావు కదా, దొంగను చూసినప్పుడు వాడితో ఏకీభవిస్తావు కదా, వ్యభిచారులతో నీవు సాంగత్యం చేస్తావు కదా, కీడు చేయవలన నీవు నోరు తెరుచున్నావు, నీ నాలుక కపటం కల్పించున్నది, నీవు కూర్చుండి నీ సహోదరు మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇవన్నీ చేస్తూ మరి నేను దేవునికి ఏమర్పించాలి అని అడుగుతున్నావే. నువ్వు చేస్తున్న వాటిని, నీ క్రియలను నువ్వు దిద్దుకో, నీ మార్గాన్ని నువ్వు మలుచుకో, మరల్చుకో. దేవునికి ఇష్టమైన రీతిగా, దేవునికి అనుకూలమైన విధానంలో నువ్వు నడిచినప్పుడు ప్రియమైన దేవుని వర్లరా, దేవునికి అది ఇష్టమవుతుంది. కానీ నీవు అనుకున్న రీతిలో నువ్వు వెళ్ళి అదే దేవునికి ఇష్టము అనుకుంటే పొరపాటే. అనేకులు దేవుని ఇష్టాన్ని పక్కన పెట్టి వారి ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ బలులతో అర్పణలతో కాలం గడిపేస్తున్నారు. కానీ దేవుడు వాటిని కోరట్లేదు. ఆయన ఎప్పుడు దేవుడు బలి అర్పణ కోరడు. ఆయన ఏ కాలంలో కూడా ఆయనకు బలి అర్పణ ఇష్టమైంది కాదు. ఎప్పుడూ దాన్ని ఆయన కోరుకున్నవాడు కాదు. అయితే మనకు దేవుని ఇష్టము, దేవుని చిత్తమేంటో మనకు తెలియకుండా మనుషులు చెప్పిన వాటిని, ఆచార సంబంధమైన వాటిని మనం జరిగిస్తూ దేవుని ఇష్టాన్ని మనము ఎరగకుండా జీవిస్తూ దేవునికి విరోధంగా మనం జీవిస్తూ. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయంలో 21వ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మీ దహన బలులను మీ బలులను కలిపి మాంసం భక్షించుడి, నేను ఐగుప్తు దేశంలో నుండి మీ పితరులను రప్పించిన దినమున బలులను, దహన బలులను గూర్చి కానీ బలులను గూర్చి కానీ నేను వారితో చెప్పలేదు. అట్టి వాటిని గూర్చి నేను ఏ ఆజ్ఞ ఇయ్యలేదు. ఈ ఆజ్ఞను మాత్రమే నేను ఇచ్చితిని. ఏదనగా నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడనై ఉందును, మీరు నాకు జనులై ఉందురు. మీకు క్షేమం కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించున్న మార్గమంతటి యందు మీరు నడుచుకొనుడి. నేనైతే మీ పితరులకు కూడా నేను ఏ ఆజ్ఞ ఇవ్వలేదు, నాకు బలులు అర్పించమని. నేను నిన్ను కోరలేదు, అది నాకు ఇష్టమైంది కాదు. బలి అర్పించట కంటే దేవుని మాట వినటం, బలు అర్పించట కంటే ఆయన ఆజ్ఞలు పాటించటం అది శ్రేష్టమైంది. మన హృదయాన్ని శుద్ధి చేసుకొని దేవునికి ఆయాస్కరమైన వాటి నుంచి మనం విడుదల పొందినప్పుడు దేవుడు నిజంగా మనల్ని బట్టి ఎంతగానో సంతోషిస్తాడు. చివరిగా 9వ అధ్యాయం 13వ వచనంలో, అయితే నేను పాపులను పిలవచ్చితిని కానీ నీతిమంతులు పిలువరాలేదు కనుక కనికరముని కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్యభావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పాను. నేను పాపుల్ని పిలవచ్చాను కానీ నీతిమంతుల్ని పిలువరాలేదు. కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అనే వాక్యభావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకోండి అంటున్నాడు. నేను కనికరాన్ని ప్రేమించేవాడిని, బలిని కోరువాడిని కాదు. బలి కంటే కనికరం గొప్పది. అందువల్ల ప్రేమైన దేవుని వలన ఈ ఉదయకాల సమయం అందు దేవుని మాట వినటం, దేవుని ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవటం దేవునికి ఇష్టమైన బలి. అంతకంటే బలి మరొకటి లేదు. దేవుని చిత్తము జరిగించటమే గొప్ప బలి. దేవుడు ఏ కాలమందు కూడా బలులను తనకిష్టమైనవిగా చెప్పలేదు. వాటిలో ఆయనకు సంతోషం లేదు. విరిగిన మనస్సు, నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి.
మనము తప్పు చేసిన ఆ తప్పు తెలుసుకొని దిద్దుబాటు చేసుకున్నప్పుడు, అది తప్పు అని తెలుసుకొని పశ్చాత్తాపడినప్పుడు, తిరిగి దేవుని యొద్దకు వచ్చినప్పుడు, మారు మనసు పొందినప్పుడు దేవుడు నిజంగా సంతోషిస్తాడు. ఆయన నిజంగా మనల్ని బట్టి ఆనందిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా అలాంటి మనస్సు కలిగి దేవుని కొరకు మనల్ని మనం సిద్ధపరచుకోవాలని, దేవునికి ఇష్టకరమైన వాటిని మనం జరిగించాలని, దేవునికి ఆయాసకరమైన వాటిని మనం దూరం చేసుకోవాలని ప్రేమతో తెలియచేస్తూ నేను ముగిస్తున్నాను.